ఈరోజు తెలంగాణ బీసీ మహాసభ పాలమూరు జిల్లా శాఖ ఆధ్వర్యంలో పెద్దలు కుమ్మరి రామచంద్ర గారి సభాధ్యక్షతన తెలంగాణ ప్రభుత్వము ఇటీవల ప్రవేశపెట్టిన నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు చట్టసభలలో అంటే లోకల్ బాడీ ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను అఖిలపక్షంతో ఆమోదింపజేసుకొని పార్లమెంటుకు, సెంట్రల్ గవర్నమెంట్కు పంపిన విషయం మనకందరికీ తెలిసిన విషయం. అక్కడ రాష్ట్రపతి అంటే పార్లమెంట్లో బిల్లు ద్వారా రాష్ట్రపతి ఆమోదం పొంది ఆ బిల్లు మనకు తిరిగి రావాల్సిన ఒక ప్రక్రియ ఇంకా పెండింగ్లో ఉంది. అయితే ఇప్పుడు ఇటీవల హైకోర్టు కూడా, రాష్ట్రం ఉన్నత స్థానంలో ఉన్న హైకోర్టు కూడా సూచనలు ఇచ్చింది. ఐదేండ్లు దా దాటింది కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల యాక్ట్ ప్రకారం ఎన్నికలు ఐదేళ్ళు పూర్తయిన వెంబడి చేయాలని ఒక సూచనలు ఇచ్చినందుకు, డైరెక్షన్స్ ఇచ్చినందుకు తెలంగాణ ప్రభుత్వం కూడా వాళ్ళు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి ఫార్టీ టూ పర్సెంట్ను ఇంప్లిమెంట్ చేయడానికి, అమల్లోకి తేవడానికి ఇక్కడ ఒక బిల్లును జీవరూపకంగా తీసుకురావాలి అని ఒక ప్రపోజల్ స్టార్ట్ చేసి చర్చలు స్టార్ట్ చేసిండ్రు. దీన్ని కూడా బీసీ సంఘాలన్నీ కూడా హర్షం ప్రకటిస్తున్నాం. మనం కూడా ఈ చర్యను మనం కూడా స్వాగతిస్తాం, హర్షం ప్రకటిస్తాం. అయితే ఇక్కడ సాధ్యాసాధ్యాలను మనం ఇక్కడ చర్చించుకొని అయితే ఏమి, అమలులోకి వస్తే ఎట్లా, రాకుంటే ఎట్లా అనేది ఈరోజు చర్చ రౌండ్ టేబుల్ ఏర్పాటు చేసి ఒకసారి అఖిలపక్షంతో ప్రధానమంత్రిని, సంబంధిత శాఖ మాత్యులను కలవడము, ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మాకు ఎన్నికలు దగ్గరున్నాయి కాబట్టి మేము వాగ్దానం చేసినాము, ఇది ఒక కాంగ్రెస్ పార్టీదే వాగ్దానం కాదు, అఖిల పక్షము సమ్మ సమ్మతితోన అందరం కలిసి ఏకగ్రీవంగా ఆమోదింపబడ్డ బిల్లు కాబట్టి మా శాసనసభలో దీన్ని మీరు అప్రూవల్ చేయండి అని చెప్పి చేసుకొస్తే బాగుంటుంది అనేది మా యొక్క సూచన. గవర్నమెంట్ ఆర్డినెన్స్ అనేది తీసుకురావడం కూడా సాధ్యమే, అది కూడా రాష్ట్ర గవర్నర్ ద్వారా ఆర్డినెన్స్ ఆమోదించబడాల్సి వస్తుంది. అయితే అక్కడక్కడ కొన్ని అనుమానాలు కూడా వస్తున్నాయి. రాష్ట్రపతి ముందల పెండింగ్లో, వారి దగ్గర పెండింగ్లో ఉన్న బిల్లును గవర్నర్ మరి ఆమోదిస్తాడా లేక వెయిట్ చేస్తాడా రాష్ట్రపతి యొక్క ఉత్తర్వుల గురించి అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ లోపల దాదాపు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇంతవరకు కూడా యాభై రెండు శాతం పైనున్న, ఇప్పుడు ఇంకా యాభై ఆరు యాభై ఎనిమిది శాతం చేరిన బీసీల కళ ఇంతవరకు నెరవేరలేదు. అప్పుడెప్పుడో తెలుగు తెలుగుదేశం హయాంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముప్పై మూడు శాతం అప్పుడు స్థానిక సంస్థలలో రిజర్వేషన్ తీసుకొచ్చింది. అధికార వికేంద్రీకరణ తీసుకొచ్చి మండలాల వారికి మండల మండలాల వరకు రాజకీయాన్ని తీసుకొచ్చిండు. ప్రతి ఒక్క సామాన్యునికి రాజకీయం అర్థం చేయడానికి వచ్చిండు. ఆ థర్టీ త్రీ పర్సెంట్ అట్లే ఉండగా మహిళా బిల్లును కూడా అప్పుడు తెచ్చిండ్రు. సరే, అవన్నీ కూడా హర్షించదగ్గ ఉంటుండొచ్చు. కానీ కుల సంఘాలకున్న మనకు స్వేచ్ఛ ఉంది, బీసీ సంఘాలకు స్వేచ్ఛ ఉంది. కాబట్టి మనము తప్పనిసరి అన్ని రాజకీయ పార్టీల రా రాష్ట్ర అధ్యక్షులతో పాటు జిల్లా అధ్యక్షుల పైన ఈ ఆర్డినెన్స్ రాకుంటే మాత్రం ఒకరి మీద ఒకరు తిట్టుకొని కాంగ్రెస్ బూటుగా మాట్లాడింది అని టీఆర్ఎస్ వాళ్ళు అని పార్టీలను తిట్టుకోకుండా అందరి సామాజిక బాధ్యత. ఇప్పుడు ఎవరో ఒకరు మంచి ప్రతిపాదన తెచ్చిండు, తెచ్చినప్పుడు అది ఏ కారణాల వల్ల కానప్పుడు ఏంటంటే తప్పనిసరి నలభై రెండు శాతము టికెట్లు మేము ఇస్తాము అనేది చిత్తశుద్ధిని ప్రకటించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క రాజకీయ పార్టీ మీద ఉంది. ఇది గుర్తెరగాలని తెలంగాణ బీసీ మహాసభ తరఫున డిమాండ్ చేస్తున్నాం.